హాయ్ అండి, most welcome to my YouTube channel KV Collections. అందరూ ఎలా ఉన్నారు? సునీత మ్యామ్ హలో అండి, thank you, thank you first like. Gangajala గారు హలో అండి, హాయ్. నస్రీన్ గారు thank you so much, thank you. Likes చేస్తున్న వాళ్ళందరికీ thank you madam. As usual 150 likes, 100 200 నుంచి 150కి అయితే వెళ్ళిపోయాము. సో 150 లైక్స్ టార్గెట్, 150 లైక్స్ మీరు కంప్లీట్ చేస్తే గివ్ అవే అయితే తీస్తానండి మీ యొక్క లైక్ నెంబర్స్ నుంచే. కాబట్టి తప్పకుండా లైక్స్ చేసి లైక్ నెంబర్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఓకేనా? దుర్గారావు గారు హలో. సత్య మ్యామ్ మీరేనా? దుర్గారావు గారు అంటే మీరే అనుకుంటున్నా మరి. శివాని హలో రా, hi, thank you. Fifth like, thank you so much madam. And ఈరోజు సూపర్ డూపర్ కలెక్షన్ మీ అందరికీ తెలుసు, చాలా రోజుల నుంచి మీరు అడుగుతున్నారు ma'am, I mean daily wear saris కావాలి అని అడుగుతున్నారు. సో that's why నేను ఈరోజు అన్నీ కూడా డైలీ వేర్ శారీస్ ఈ రోజు చూపించే కలెక్షన్ మాత్రమే ఉందండి. మీకు ఆల్మోస్ట్ మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టి ఈ కలెక్షన్ కనుక క్లియర్ అయితే మళ్ళీ నేను దగ్గర దగ్గర ఒక 150 to 200 saris daily wear saris అయితే తెప్పిస్తాను. సో డిపెండింగ్ అపాన్ మీరు ఇచ్చే సపోర్ట్ని బేస్ చేసుకొని ఉంటుంది, ఓకేనా? తినలేదండి, తినలేదు, భోజనం అవ్వలేదు, ఆఫ్టర్ లైవే. నేను కట్టుకున్న శారీ సూపరా, నేను చూపించాను మీకు ఆల్రెడీ. నేను ఈరోజు వేర్ చేసి వస్తాను అని కూడా చెప్పాను. బ్లౌజ్ మ్యాచ్ అయింది లక్కీగా, నాకు చాలా నచ్చింది. బ్లాక్ విత్ ఫ్లోరల్ కూడా మంచి కలర్ఫుల్ ఫ్లోరల్, స్మాల్ డిజైన్. నాకు ఇలాంటి స్మాల్ ఫ్లోరల్ డిజైన్స్ అంటే చాలా ఇష్టం, అంటే డిఫరెంట్గా ఉండే ఫ్లోరల్స్ అంటే చాలా ఇష్టం. సో అందుకనే వెంటనే తీసేసుకున్నాను. సో ఈలోపు ఫాస్ట్గా లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ ఆల్సో క్లియర్గా ఈ లోపు నేనైతే నా ఇంట్రడక్షన్ ఇస్తాను మేడం. నా పేరు పద్మ, మేము ఖమ్మంలో ఉంటాము, తెలంగాణ స్టేట్ అండి. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ప్రజెంట్ పోస్టల్లో ప్రొవైడ్ చేస్తున్నాము. వితిన్ 7 to 10 working డేస్లో మీ సారీస్ మీ దాకా రీచ్ అవుతాయి. మీ చీరలు మీ దాకా చేరే వరకు మాది రెస్పాన్సిబిలిటీ. అండ్ ఆల్సో తప్పకుండా ఓపెనింగ్ వీడియో ఉండాలి. వితౌట్ my intimation ఏదైనా సారీ ప్రాబ్లం ఉంటే డెఫినెట్గా రిటర్న్ ఆర్ ఎక్స్చేంజ్ తీసుకోవడం జరుగుతుంది. Otherwise no exchange no return. ఆఫర్లో ఇచ్చే సారీస్కి అయితే రిటర్న్ ఎక్స్చేంజెస్ అయితే ఉండవు. అండ్ మీరు తప్పకుండా వాల్యుబుల్ ఫీడ్బ్యాక్స్ ఇస్తున్నారు మేడం. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much feedbacks ఇచ్చే బంగారు తల్లులందరికీ. నిన్న ఒక రీల్ డిలీట్ చేశారు ఏంటి? నిన్న రీల్ డిలీట్ చేశానా? ఏ రీల్ డిలీట్ చేశాను?
ఓహో! ఓకే. ఓకే. అదా! బై ఆటోమేటిక్‌గా నేను ఎడిట్ చేయబోయి డిలీట్ ఆప్షన్ పడిపోయిందిరా. సో, అందుకని అయింది మిర్రర్‌లోదా. మళ్ళీ నేను పోస్ట్ చేస్తాను. బై మిస్టేక్ ఎందుకు చేశాను అనిపించింది నాకే. బానే గుర్తుపెట్టుకున్నారు. శ్రావణి గారు హలో మేడం హాయ్. అది ఎడిట్ ఆప్షన్‌లోకి వెళ్ళేసరికి డిలీట్ ఆప్షన్ వెళ్ళిపోయింది. సో, ఆటోమేటిక్‌గా డిలీట్ అయిపోయింది. ఓకే. ఓకేనా? ఇవాళ శారీ రిసీవ్డా? Okay. Okay. Thank you. And ఈరోజు మీ అందరికీ కూడా ఆఫర్ ప్రైజెస్ మేడం తెలుసు. ప్రీమియం క్వాలిటీ జార్జెట్ శారీస్ మన దగ్గర ఎలా ఉంటున్నాయో ఏంటో మీకు తెలుసు ఆల్మోస్ట్. సో మీకు అన్నీ కూడా ఈ రోజు 480 రూపీస్ శారీస్ అన్నీ మీకు సింగిల్ సింగిల్ అయినా తీసుకోండి madam. Direct offer price 450 free shipping అండి. 450 రూపాయలు. క్వాలిటీ మాత్రం the best quality ఉంటాయి, మీ అందరికీ తెలుసు. అండ్ మనం ఉజ్వల బ్రాండెడ్ జార్జెట్స్ కూడా చాలా శారీస్ అయితే సేల్ చేస్తున్నాం. ఈరోజు ఒక 5 శారీస్ మాత్రం అవైలబిలిటీ ఉన్నాయి. అవి కూడా 480 శారీస్ మీకు ఈరోజు 450. సో మిస్ చేసుకోకుండా మీకు నచ్చినవి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, మీకు ఇక్కడ ఆర్కో డిజైన్లో వచ్చే శారీస్ అన్నీ కూడా మనం 500కి అలా సేల్ చేస్తాం మేడం. ఇవి కూడా మీకు 450 రూపీసే ఈరోజు, సరేనా? 450 రూపీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి మేడం. హాయ్ పద్మ గారు, లైక్స్ కోసం 2 ఫోన్ల నుంచి లైక్ ఇచ్చారా? అన్నయ్య లైక్ నెంబర్ 4, మీ నెంబర్ 7. Thank you. అదే అనిపించింది దుర్గారావు అంటే అన్నయ్య గారి నెంబరే కదా అని. ఓకేనా? And okay ma'am, thank you so much Satya ma'am. ఏం కర్రీయా? కర్రీ పాలకూర అండి, మాది పాలకూర. లైక్స్ ఇస్తారా ఈరోజైనా కనీసం? మళ్ళీ లైవ్ స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేయమంటారు. లక్ష్మి గారు హలో మ్యామ్ హాయ్. మళ్ళీ స్టార్టింగ్ నుంచి చేసేద్దామా, మళ్ళీ ఎండింగ్ బ్యాక్ వెళ్ళి చేసేద్దామా చెప్పండి. ఓన్లీ 6 లైక్సే, ఓన్లీ 8 మెంబర్స్, 4 మినిట్స్ అయింది. జామృత్ గారు హలో అండి, thank you ma'am. Lakshmi గారు thank you. కొంచెం వచ్చే వారం నుంచి బిగ్ బాస్ టైం మార్చేశారు పద్మ గారు. ఎప్పుడండి టైం ముందుకు పెట్టారా వెనక్కి పెట్టారా? ఆ బిగ్ బాస్లో ఎవరున్నారో కూడా తెలియదు మేడం నాకైతే. హలో మ్యామ్, మళ్ళీ రీస్టార్ట్ చేద్దామా కంటిన్యూ చేద్దామా అని జస్ట్ ఒక సందిగ్ధంలో ఉన్నా. మీనా గారు హలో అండి, హాయ్.
మళ్ళీ రీస్టార్ట్ చేద్దామా మేడం? ఒక్కసారి మీరు ఎవరైనా రిప్లై ఇవ్వరా? 10 గంటలకు నేను నాగార్జున గారు ఫోన్ చేశాను, మా ఫ్రెండ్కి లైవ్ రావడం లేదని. <laughs> ఓకే సుజిత మ్యామ్ హాయ్ అండి. బాగున్నానండి, బాగున్నాను. సత్యవతి గారు హలో. రెండు ఐడీల నుంచి వచ్చేసారా? ఓకే, మళ్ళీ చేయాలా ఏమో. 16 మెంబర్స్ వచ్చేసారు, బట్ 7 మినిట్స్ అయింది. చూద్దామా? మీరు ఒక 15 లైక్స్ ఇవ్వండి, ఉన్న వాళ్ళు ఉన్నట్టు బ్యాలెన్స్ చేయండి మేడం. లైక్స్ ఇస్తే నేను మళ్ళీ చేయను, ఇదే కంటిన్యూ చేస్తాను. బట్ కొంచెం మనకు నిన్న కూడా వ్యూస్ తగ్గిపోయాయి. యాక్చువల్గా నేను మళ్ళీ స్టార్ట్ చేయాల్సింది, కొంచెం టైం అయినా పర్వాలేదు, సిచ్యువేషన్ బేస్ చేసుకునే చేద్దాము. కొంచెం ఎక్కువ మెంబర్స్ వస్తేనే మనకి హిట్ అవుతుంది లైవ్. చాలా అంటే చాలా సపోర్ట్ వస్తుంది. మీరు చేశారా? Thank you అండి, thank you. So madam మళ్ళీ ఒక పని చేయండి మేడం, నేను వెంటనే రీస్టార్ట్ చేస్తాను లైవ్, వెంటనే వచ్చేసేయండి. Sorry for the inconvenience, please try to understand. కొంచెం మనం సెట్ అయ్యే వరకు చేయలేదు మేడం, చేయలేదు, ఆఫ్టర్ లైవ్ చేస్తాను. కొంచెం సెట్ అయ్యే వరకు తప్పదు, కొంచెం వ్యూస్ని బేస్ చేసుకుని కొంచెం మనకు కూడా రీచ్ అనేది ఉంటుంది కాబట్టి it's depending upon ఆ సిచ్యువేషన్ బేస్ చేసుకుని నేను మళ్ళీ వెంటనే రీస్టార్ట్ చేసి వచ్చేస్తాను. మీరు కొంచెం వెంట వెంటనే జాయిన్ అయిపోండి, ఓకేనా? Thank you ma'am, thank you.